హాయ్ ఫ్రెండ్స్, శ్రీరంగ పోతుంటే ఇక్కడ చేపలు అయితే పడుతున్నారు, చూస్తున్నాం మేము. ఈ చింతపల్లి చెర్ల చూడండి, ఘోరంగా పడుతున్నారు చేపలు అయితే. చాలా మంది వచ్చారు చూడండి. నీళ్ళు ఎక్కువైనాయి, వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఉన్నాయన ఇసురు వల ఇసురుతుంది చూడండి. ఈయన బాగా పడుతుంది చేపలు.
ఏందది? కోడిపుంజు. తెలియదు మనకు, చూడనీకి వచ్చినాం.
ఇస్తున్నావు చాలు, ఇస్తారు చూడ నా కిందికెళ్ళి దిగిపో ఆడంగా.
ఇవి అది కోడిపుంజు.
ఆ కిందికెళ్ళి పోరి.
గాలి.
గిడ ఉన్నాయన అడుగురా నా ఇస్తాడేమో. ఓ గిడ గిడ పడుతుంది చూడు ఇసురు ఆయన. హలో, చేపలు అంటున్నాయా? చేపలు అమ్మడానికి ఉన్నాయా? ఎంత కిలో? 4 అంటే 400. హలో, కొరమటలు ఉన్నాయి, వస్తావా ఇక్కడ?
వస్తున్నా.
ఇక్కడ అంటారా? కొరమటలు 400 అట కిలో.